హాయ్ అండి, నమస్తే. Sridevi Cheti Vantaluku స్వాగతం. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి రాయలసీమ స్పెషల్ majjiga pulusu అండి. ఈ మజ్జిగ పులుసును నా స్టైల్లో నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు చూపించాలి ఈరోజు. దీనికి కావాల్సినవి వచ్చి ఒక లీటర్ మైన ఉంటుందండి పెరుగు, కొంచెం తక్కువ అట్లా ఉండొచ్చు, దగ్గర దగ్గర ఒక లీటర్ ఉంటుంది పెరుగు. దీన్ని బాగా మనము చిలికి పెట్టుకున్నానండి చిక్కగా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెము కల్లుప్పు వేసుకుంటాను. మళ్ళీ పచ్చిమిరపకాయలు దంచేటప్పుడు కొంచెం వేయాలి, దీనికి దీనికి సరిపడా కొంచెం వేసుకుంటున్నాను, మళ్ళీ కొంచెం వేసుకుంటాను. కొంచెము ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది పొడి చేసినది, ఆ పొడి కొంచెం ఒక స్పూన్ పైన వేస్తున్నా. ఇది పూర్తిగా నేను ఎలా చేసుకుంటానో అలా చూపిస్తున్నానండి. రకరకాలుగా చేసు చేసుకుంటుంటారు, కానీ నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తాను. ఇది పుట్నాల పొడి అంటారు కదా, మేమైతే పప్పుల పొడి అంటాము. కొంచెము ఒక రెండు టీ స్పూన్లమైన వేసినాను. తర్వాత పల్లీలు వేయించి పొడి చేసుకునేదండి, నేను రెడీగా పెట్టుకుంటాను అనపగింజల కూరలో అట్లా వేసుకునేదానికి. అది వచ్చి ఒక టీ స్పూన్ పైన వేస్తాను పల్లీల పొడి వేయించి పెట్టుకున్నానండి. ఇవన్నీ వేసి మనం బాగా కలుపుకోవాలి, ఇది ఉండలు లేకుండా. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మంటను సిమ్లో పెట్టుకొని ఇట్లాంటి ఒక బాండి పెట్టుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ హీట్ ఎక్కేలోపు మనము పచ్చిమిర్చి అవి దంచి పెట్టుకోవాలండి. ఇలాంటి ఒక చిన్న రోల్ తీసుకున్నా, ఇందులో కొంచెము ఆవాలు వేసుకోండి, కొంచెమే కొంచెం ఒక హాఫ్ టీ స్పూను అట్లా ఉంటుందేమో. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేసేసుకొని ఈ రోట్లో వేసేసుకొని ఇప్పుడు మనం కొంచెం దంచుకోవాలి దీన్ని. మళ్ళీ ఆవాలు ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది. కానీ ఈ కొన్ని వేసుకోవడం వల్ల కూడా మీకు majjiga charu కొంచెమే అయినప్పుడు ఒక ఒక చిటికెడమైన వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇవి ఆవాల్ని కొంచెం అట్లా చపచాగా దంచి తర్వాత ఇది ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. నేను నేను చేసే కన్ ఎంత చేస్తున్నానో దానికి సరిపడా చెప్తున్నా నేను. ఇది ఒక చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చిని తీసుకుంటున్నా. ఇవి కారం ఉన్నాయండి, విత్తనాలు అన్నీ ఉన్నాయి దీంతో, అందుకు నేను రెండు తీసుకుంటున్నా. మీరు ఎక్కువ మిరపకాయలు వేసుకోకండి, కారం ఉంటే టేస్ట్ బాగుండదు. ఈ అల్లాన్ని ఈ పచ్చిమిర్చిని ఇప్పుడు నేను కొంచెం ఉప్పు చూపించినాను కదండి వేసుకోవడానికి. ఇప్పుడు పచ్చిమిరపకాయలలో కొంచెం దానికి సరిపడా వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. కారం కూడా ఎక్కువ వేసుకోవద్దండి మీరు. కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వేరేలాగా ఉంటుంది, మళ్ళీ ఘాటుగా ఉంటుంది. ఈ majjiga pulusu కొంచెం బాగా కమ్మగా తీయ తీయగా ఉన్నట్టు ఉండాలండి. ఎక్కువ ఘాటుగా ఉంటే టేస్ట్ బాగుండదు. పచ్చిమిరపకాయలు మాత్రం మీరు కారానికి తగినట్టు వేసుకోండి. కారానికి తగినట్టు మీరు ఎంత majjiga pulusu చేసుకుంటున్నారో దానికి తగినట్టు వేసుకోండి. ఇప్పుడు అల్లాన్ని, పచ్చిమిర్చి, ఆవాలు ఈ మూడు మీరు ఎండు కొబ్బరి పొడి ఇందులో అయినా వేసుకోవచ్చండి. నేను మామూలుగా ఇందులోనే వేస్తాను, ఈరోజు మర్చిపోయి దాంతో వేసిన. మీరు ఎండు కొబ్బరి పొడి కూడా ఈ పచ్చిమిరపకాయలు దంచేటప్పుడు వేయండి. నేను మర్చిపోయి ఇందులో వేసేసిన. ఇప్పుడు దీనికి మనము పోపు పెట్టుకోవడానికి ఆవాలు, జీలకర్ర కావాలండి. ఇది కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఇవి ఆనియన్స్ మాత్రం బాగా ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు నేను కొన్ని ఆనియన్స్ని తీసుకొని మనం పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసి కొంచెం అట్లా అదరగొట్టినట్టు దంచాలా, ఒక్క ముక్కగా. ఇది టేస్ట్ బాగుంటుందండి. అందుకని కొన్ని మాత్రం తీసుకొని ఆనియన్స్ని ఇట్లా కొంచెం ఒక్క ముక్కగా దంచుకోవాలి లైట్గా. ఇవి మళ్ళీ వేస్తాం వేస్తాం కదా ఈ ఆనియన్స్ పైన సరిపోతుంది. ఇప్పుడు మనము ఆవాలు తిరుగుమాతకు పెట్టుకున్నామండి. ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మంటను కొంచెం పెంచుకోండి. వేసుకొని కొంచెం అవి ఆవాలు చిటపట అంటానే ఇవన్నీ వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు అండి majjiga pulusu. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుచుకుంటుంటారు. మేము majjiga charu కూడా అంటామండి ఎక్కువ. ఇవి చాలా ఎక్కువ వేగకూడదండి, కొంచెం లైట్గా వేగుతానే. పచ్చిమిర్చి అంత దంచి పెట్టుకున్నాం కదా, మంటను కొంచెం సిమ్లో పెట్టేసి మనం ఇక్కడ దంచి పెట్టుకున్నాం కదా, ఇది వేసేయాలి అందులో. పచ్చిమిర్చి అందుకేంచి పెట్టుకున్నాం, దంచి పెట్టుకున్నాం కదా, అది వేసేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి.
పచ్చిమిర్చి అల్లం అందుకు కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోండి. వేయించుకొని ఇప్పుడు మనం ముందు చిలికి పెట్టుకున్నాం కదా మజ్జిగను, దాన్ని ఇందులో వేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీరేం వేడి చేయని అవసరం లేదండి. ఇది ముందుగానే మనము పెనం కూడా వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి ఇది పోసి. అంతేనండి, చాలా ఈజీ చేసుకోవడం. ఒక ఐదు నిమిషాలలోనే అయిపోతుంది మజ్జిగ పులుసు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెము హాఫ్ టీ స్పూన్ అయినా కొంచెం చక్కెర వేసుకోండి. ఈ ఆ ఘాటుని మనం ఏమన్నా పెరుగు కూడా పుల్లగా ఉన్నా కూడా బ్యాలెన్స్ చేస్తుంది. కానీ పెరుగు మాత్రం మంచి కమ్మటి పెరుగు తీసుకోండి, పుల్లగా ఉండేది అంత బాగుండదు. లైట్గా ఉన్నా సరిపోతుంది, కానీ ఎక్కువ పులుపు ఉండేది మాత్రం మీరు వాడద్దు. మీరు ఉప్పు అందుకు చూసుకోండి, చూసుకొని వేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో చేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా. మరీ చాలా చిక్కగా లేకోకుండా మరీ పలసంగా లేకోకుండా బాగా సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూరతో కూడా తినరు, ఓన్లీ ఈ మజ్జిగ పులుసు ఉంటే చాలు, ఫుల్గా లాగించేస్తారు. ఇది అంత బాగుంటుంది. మీరు కూడా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, టేస్టీ టేస్టీ majjiga pulusu రెడీ అయిందండి. నేను చేసిన విధంగానే మీరు కూడా చేసుకోండి, సేమ్ ఇట్లనే. మీరు పెరుగుని బట్టి మీరు ఎంత మజ్జిగ చిలుక్కొని చేసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఆవాలు అవి దంచేటప్పుడు కూడా ఎక్కువ వేసుకోకుండా సేమ్ నాలాగే చేసుకోండి. మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.